వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల ముప్పై రెండవ వార్డులో జనతా ఫ్రూట్స్ మార్కెట్ ఎదురుగా గల చికెన్, మటన్ డబ్బాలను తొలగించాలని మున్సిపల్ కమిషనర్కు మెమోరాండం అందించిన జనతా ఫ్రూట్స్ యజమాని, వార్డు సభ్యులు. ఈ విషయమై సంబంధిత మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించారు. అనంతరం సాధ్యమైనంత త్వరగా సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనతా ఫ్రూట్స్ యజమాని సమీర్, అడ్వకేట్ ఫరీద్, రఫేఖాన్, జమీల్, ముజాహిద్, బాబా, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
లే మొత్తం తీయండి.
ఈ ఈ ఈ లైన్ మొత్తం ఈ లైన్ మొత్తం తీసేసి
నేను నేను మొత్తంది ఏం చెప్పను సార్, నాకు తోవా కుల్లా చేసి ఇవ్వండి ఆ డబ్బాల నుంచి ఈ డబ్బాల వరకు. నేను మంది మీద పోయి కంప్లైంట్ పెట్టకోస్తున్నా, నాకు ఇబ్బంది ఉన్న ఇల్లు ఉన్నది, మార్కెట్ ఉన్నది, ఫ్రూట్ మార్కెట్ ఉన్నది, మన బళ్ళు తిరగనికి రా. నాకైతే కుల్లా చేసి ఇవ్వాలి కదా. నాకు తోవా ఉన్నది కొద్దిగా జర ఇడుపులాగా చేసి ఇస్తే సార్. అరే యాభై మా నాయన నుంచి తీపిలేం సార్, మేమేం మందికి పోయి చెప్తాము, మేము ముసలి అయిపోయినాం. మా నాయన ఉండి యాభై సంవత్సరాల నుంచి ఒక్కరికి క్యాతో బోలే జీతంలో కాకు వీళ్ళు ఉన్నారు సార్. అడగండి ఏమన్నా చెప్పినామా? కంప్లైంట్ పెడితే మొత్తం పోతాయి కదా సార్, మొత్తం మీద ఎందుకు? ఈ డబ్బా టర్నింగ్ మీద ఉన్నది, మాకు పోనీకి రానికి ఇది అవుతున్నది, మాకు ఇది కుల్లా చేసి అండి. వేరేదేమంటున్నాం? మొత్తం గోదాం సార్, వాళ్ళు గోదాం ఆ బేరం అలా చేస్తారు, గోదాంలో ఎడ పెట్టుకున్నారు సార్. ఇది మొత్తం టర్నింగ్ మీద ఉన్నది. ఒక బండి మన పనికి రా సార్, ఆరు ఫీట్ల బండి, అది పద్దెనిమిది ఫీట్ల, ఇరవై ఫీట్లు, ఇరవై నాలుగు ఫీట్లు బండ్లు వస్తున్నాయి. ఇది ఇల్లు ఉన్నది, మొత్తం షట్టర్స్ ఉన్నాయి. మేము ఎప్పుడు కంప్లైంట్ పెట్టలేము సార్. ఏమంటే ఇప్పుడు పాపులేషన్ ఎక్కువైంది, బండ్లు ఎక్కువైంది.
ఇది వీడియో
అప్పుడు ఎడ్ల బండ్లు వస్తుండే ట్రాక్టర్ల, ఇప్పుడు లారీలు పోయి టారస్లు వస్తున్నాయి, టారస్ పోయి వ్యాగినర్స్ వస్తున్నాయి, వ్యాగినర్స్ కూడా వస్తున్నాయి కదా సార్. నసీర్ బ్యాగులా
కంటైనర్ పెద్ద కంటైనర్స్ వస్తాయి సార్ లోపల.
పదేసారి సంజాయించినాం సార్, మళ్ళీ పదేసారి సంజాయిస్తే కూడా పక్కకు జరగరు, మళ్ళీ దగ్గర పోరు, ఏమన్నా వస్తే ఏమన్నా కొట్లాడటానికి వస్తుంది. ఇట్లా తిరగాలి సార్, ఇది కలుగుతుంది మీద బండి ఇట్లా తిరగడానికి రాకుండా చిన్న డబ్బా పోయి పెద్ద డబ్బా ఇది. తిరిగాను సార్, నేను ఒప్పుకుంటున్నా, నేనున్నా డబ్బా కోసం నా బిల్డింగ్ పలా కొట్టండి, ఏం పలా కొట్టే పలా కొట్టే నేను సపోర్ట్ చేస్తాను. అదే నేను జరిగితే నాకు జరిపేయండి.
లోపలికి ఎందుకు వచ్చినావు? లోపలికి వేసుకో.
అవతల ప్లేస్ ఎందుకు వచ్చింది?
వేరే రాసుకున్నారు. ఇదండి.
ये आपका ही है।
क्या?
लाइसेंस नहीं है। हाँ
खत्म అయిపోయా.
हाँ है साहब, अंदर है।
ఏంటి
दुकान तो
అది
पचास साल से मार्केट
है
नहीं नहीं वो छोटे छोटे ए इधर आना ना लगेंगे ऐसा कुछ तो भी आना ना लगेगा। एक बंडी में जाती साहब, बैल बंडी का रास्ता है।
అందరూ ఎంక్రోచ్ చేసారు, ఆడికి మొత్తం ఎంక్రోచ్ చేసారు.
అరే మేము చేయలేమా సార్, ఎంకరేజ్ చేయలేమా? చేసినప్పుడు పాపులేషన్ ఎక్కువైంది.
మీరు ఎంక్రోచ్ చేస్తారు.
ఇప్పుడు బండ్లు ఒక కూర ఒక మురిగి అమ్మనికి ఇప్పుడు మూడు వందలు అమ్ముతున్నాయి, వేలు వేలు.
स्टार्टिंग में इसका गाड़ी स्टार्ट है साहब, आपको दूसरे को बुलाते बुलाते या तो टर्न होता है क्या देखिए, टर्न होगा तो रहने दो।
आता गाड़ी
ఎంట్రన్స్ కడుతున్నాం
ఇప్పుడైతే ఇబ్బంది
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వర్క్, తొందరనే స్టార్ట్ అవుతుంది.
లే. ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఉన్న లే మొత్తం తీయండి.
మొత్తం తీసేద్దాం ఒకటేసారి. ఈ ఈ- ఈ లైన్ మొత్తం ఈ లైన్ మొత్తం తీసేసి
నేను నేను మొత్తంది ఏం చెప్పాను సార్, నా తువ్వా కుల్లా చేసి ఇవ్వండి. ఆ డబ్బాల నుంచి ఈ డబ్బాల వరకు నేను మంది మీద పోయి కంప్లైంట్ పెట్టకోస్తున్నా. నాకు ఇబ్బంది ఉన్న ఇల్లు ఉన్నది, మార్కెట్ ఉన్నది, ఫ్రూట్ మార్కెట్ ఉన్నది, మన బళ్ళు తిరగని ఇక్కడ నాకైతే కుల్లా చేసి ఇవ్వాలి కదా. నా తొవ్వ ఉన్నది బుద్ధిగా జర ఇడుపులాగా చేసి ఇస్తే సార్. అరే యాభై మా నాయన నుంచి తీపలేం సార్, మేమేం మందికి పోయి చెప్తాం, మేము ముసలి అయిపోయినాం. మా నాయన ఉండి యాభై సంవత్సరాల నుంచి ఒక్కరికి క్యాతో బోలే తుమ్ లోగాకు వీళ్ళు ఉన్నారు సార్. అందుకంటే ఏమన్నా చెప్పినామా? కాంప్లైంట్ పెడితే మొత్తం పోతాయి కదా సార్, మొత్తం మీద ఎందుకు? ఈ డబ్బా టర్నింగ్ మీద ఉన్నది, మాకు పోనీకి రానికి ఇది అవుతున్నది, మాకు ఇది కుల్లా చేసియండి. వేరేదేమంటున్నాం, కూర వద్దు అమ్మకు అంటున్నామా, క్యా గోష్ నక్కో బేచో బరే, క్యా నక్కో జాओ బరే, ये जरा बड़ी करके दो साहब। ये देखो ये कितनी रोड है,
वो तरकारी की गाड़ा है तो सुबह पूरा जाम होया थी।
हाँ पूरी तरकारी पूरा में फ्रूट मार्केट ही पूरा।
పొద్దుగాల ఏడు గంటల వరకు ఉంటుంది సార్, ఈడ ఏడు ఎనిమిది పోనీకే రాదు రానికి రాదు.
ये सरकारी मार्केट नया बना निकाल।
ఈరోజు ఇంకా రాలేదు అది. చాలా వస్తారు వాళ్ళు ఈడా ఈడా పెట్టిపోతారు.
ओ पचास साल से सुन रहे साहब, बस उतना गड़बड़ है तो नहीं बना सकते। रोहित रेड्डी साहब उतना करे तो नहीं हुआ काम, नहीं होने वाली बात है साहब।
మీరు చెప్పిన होने वाले बात है, मैं చెప్పిన नहीं होने वाले बात है ना।
नहीं साहब, आप कितने बार बोले, अब तक सैंक्शन है, बोलो तुम, आप बोलो सर। आप आज रहते कल चले आते सर, ऑफिसर सर है, आज कोई नए नए ऑफिसर, हम तो यही रहना है ना सब, हम तो जीना यही है मरना यही है ना सब।
ఫోనారా ఫోనారా.
ना।
ఆఫీసర్.
డాడీ వాళ్ళ ఆఫీస్ ఆఫీస్ మార్కెట్ చూడండి, చూస్తే మొత్తం కనిపిస్తుంది. పాత చిన్నగా ఉంటుంది, డబ్బులు డబ్బా ఉండేది.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं मोहम्मद समीर जनता फ्रूट कंपनी से ओनर बात कर रहा हूँ। మొన్న కూడా మేము సార్కి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చినాము, కంప్లైంట్ కూడా అయింది, కొట్లాట కూడా అయింది. రోడ్ మీద డబ్బాలు ఉన్నాయి, మొత్తం డబ్బాలతోని మాకు ఇబ్బంది అవుతున్నది. దాని పెద్ద పెద్ద బండ్లు కూడా వస్తున్నాయి. రిక్వెస్ట్ లెటర్ ఈ రోజు కూడా గల్లీ వాళ్ళు వచ్చినారు, నాకు అడిగిన నా ముందర కూర్చున్నారు. మేము వచ్చి ఒక మీటింగ్ చేసుకున్నాం. అబ్బాయి ఇది ఇబ్బంది ఉన్నది, నేను ఒక్కడనే కొట్లాట చేస్తున్నాను, మీరు మీరేం చేస్తున్నారు? అందరు వచ్చినారు, వచ్చి రిక్వెస్ట్ చేసి ఒక లెటర్ రాసి సార్తోనే రిక్వెస్ట్ చేస్తున్నాం, కమిషనర్ సార్తోని. అక్కడ డాగ్స్ కూడా వస్తున్నాయి, పిల్లలకి కూడా కరుస్తున్నాయి, మరి ఎంట పడుతున్నాయి. ఏమంటే కూర తీసుకోపోతున్నారు, కూర పిల్లలు కూడా ఇంత ఇంత పిల్లలు వస్తారు, పది సంవత్సరం ఐదు సంవత్సరం. సార్ కూడా కమిషనర్ సార్ కూడా హామీ ఇచ్చినారు, వచ్చి ఈరోజు చూసినారు, ఇమీడియట్లీ కూడా యాక్షన్ తీసుకుంటా అన్నారు. అలా రోడ్ కూడా కొద్దిగా ఇంత ఉన్నాయంటే ఒక పది ఫీట్ రోడ్ ఉన్నది, దాని ముందర డబ్బాలు కూర్చున్నారు. పది పదిహేను ఫీట్ మీద బండి ఉన్నది, ముప్పై ఫీట్ మీద టర్నింగ్ అవుతుంది. టారస్ బండ్లు వస్తున్నాయి, మన దూరం దూరం నుంచి బండ్లు వస్తున్నాయి. మన కోసం మన తక్లీఫ్ కోసం అందరు ఏం చేస్తున్నారంటే ఆన్నే రక్తం వేస్తున్నారు, ఇంకా అంటే మున్సిపాలిటీ మళ్ళా కూర వేస్తున్నారు. డాగ్స్ ఆనే జమ అవుతుంది, నూర్ల నూర్ల డాగ్స్ ఉన్నాయి. అంతా సార్కి ఫోటోలు ఇచ్చినాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అందరితోని, పోలీస్తోని హామీ కూడా ఇచ్చినారు, పోలీస్ వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చినారు, మన కమిషనర్ సార్ కూడా హామీ ఇచ్చినారు, బిల్డింగ్ ఇన్స్పెక్టర్ కూడా హామీ ఇచ్చినారు. మాకు ఏమన్నా ఉంటే కూడా ఇన్సాఫ్ కావాలి, మాకు న్యాయం ధర్మం కావాలి మాకు. మా మేము ఇది చెప్పకొస్తున్నాం, ఎవరికైతే డబ్బలు తీయమని చెప్పకొస్తున్నాం, ఎక్కడ పోయి అక్కడ బతుకోమని చెప్ప, అందరు బతకాలి సార్. రోడ్ మీద బతుకున్నా మేము కూడా రోడ్ మీద బతుకుతున్నాం, అందరు బతకాలి. మేము ఇది చేయకొస్తున్నాం, వానికి తీ డబ్బా, వీళ్ళకి డబ్బాలు తీ, మీరంటున్నా ఆ డబ్బాలు తీయాలి, ఈ డబ్బాలు తీయాలి, ఊ డబ్బాలు తీయాలి, ఊ డబ్బాలు తీస్తారు. నా ఇంటి ముందల మా మార్కెట్ ముందల మాకు ఇబ్బంది ఉన్నది. ఆ డబ్బాల విషయంతో మేము వచ్చినాం, ఆ వచ్చితోని రిక్వెస్ట్ లెటర్ కూడా ఇచ్చినాం, మొన్న కంప్లైంట్ కూడా ఇచ్చినాం. సార్ ఈరోజు వచ్చి సర్వే కూడా చేసిన commission sir sir sub collector సార్కి కూడా ఇచ్చినాము. సార్ కూడా ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చినారు. మాకు యాడను కూడా న్యాయం ధర్మంతో మాకు పని చేసి ఇవ్వాలి. Thank you.
ఇప్పుడు తాండూరు పట్టణంలో బహిరంగ ప్రదేశాల్లో చాలామంది కూడా డబ్బాలు ఇవి మార్కెట్లు పెట్టిండ్రు. మార్కెట్లో కూడా నిన్న ఒక ఇష్యూ రావడం జరిగింది. Fruit market, Janata fruit market దగ్గర కార్నర్లో ఉన్న డబ్బా మటన్ వేస్ట్ మటన్ కట్ చేసి అమ్మే డబ్బా అక్కడ కార్నర్ మీద ఇబ్బంది ఉందనే ఉద్దేశంతో అక్కడ ఏదో చిన్న ఘర్షణలు ఏర్పడము, ఇష్యూస్ రావడం జరిగింది. మేము కూడా ఆ ప్రదేశాన్ని తనిఖీ చేయడం జరిగింది. ఇవాళ అక్కడ డబ్బా ఉంది నిజమే, చాలా రోజుల నుంచి వాళ్ళు వ్యాపారం కొనసాగిస్తున్నారు. ఈ ఫ్రూట్ షాప్ వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంది, వాళ్ళకు కూడా వాళ్ళు అడగడము న్యాయమే, ధర్మమే, వీళ్ళు వాళ్ళది కూడా ధర్మమే, వీళ్ళు కూడా జీవనోపాధి కాబట్టి వాళ్ళని పిలిచి వాళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్ చేసి ఏదో ఉన్నదాన్ని సర్ది ఉన్న ప్లేస్ను అడ్జస్ట్ చేసి వాళ్ళకు వీళ్ళకు ఇబ్బంది కలగకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాం. రోడ్లపైన డబ్బాలు వేసుకొని ఇదంతా వ్యర్థాలు బహిరంగ ప్రదేశాల్లో వేయడానికి వీల్లేదు. బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు పడేస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. ఇప్పుడు అనారోగ్యాల పాలవుతున్నారు, కుక్కలు పందులు రావడము, అవన్నీ మనుషులపైకి అటాక్ చేయడము, ఆ మాంసం వ్యర్థాలు తినడానికి వచ్చి అక్కడ రకరకాల ఇష్యూస్ రావడం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మటన్ షాప్ వాళ్ళు ఎవ్వరు కూడా వ్యర్థాలు బయట పడేస్తే మాత్రం షాపు క్లోజ్ చేయించబడుతుంది, షాపు సీజ్ చేయబడుతుంది, అక్కడ నుంచి తొలగించబడతాయి. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మున్సిపల్ వాహనాలకు అందించండి. లేదు మీరు mutton waste, chicken waste pickup చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు ఇవ్వండి. కానీ అనవసరంగా బయట మాత్రం పడేయద్దండి. ఈ రక్తం కానీ వాటర్ కానీ ఏది కూడా బయట పడేస్తే ఈగలు దోమలు వచ్చేసి మనుషులు ఆ కుటుంబాలు ఉంటాయి సరౌండింగ్లో, వాళ్ళకందరికీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అట్లా చేయొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అలాగే భద్రేశ్వర టెంపుల్ నుంచి కూడా మార్కెట్ మనకు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా అదే ప్రదేశంలో మార్కెట్ అవుతుంది. భద్రేశ్వర టెంపుల్ టు నాకు బసవన్నకట్ట ఆ ప్రదేశాన్ని కూడా మార్నింగ్ అవర్స్ ఫుల్ హెక్టిక్గా ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ అంతా అక్కడే జరుగుతుంది. ప్రస్తుతము మనము రెండు మార్కెట్లు కట్టుకోవడానికి కూడా ప్రపోజల్స్ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఆ మార్కెట్స్ కన్స్ట్రక్షన్ అయ్యే వరకు మాత్రం కొంత ఇబ్బందే ఉంది. ఆ మార్కెట్స్ కన్స్ట్రక్షన్ అయినాయంటే అవన్నీ కూడా ఈ మార్కెట్లకు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు కూడా బాటసారులకు అక్కడ రోడ్డు క్లోజ్ కాకుండా ఉండడానికి మేము మా సిబ్బంది అంతా కూడా సహకరిస్తారు. ఇబ్బంది కలగకుండా ప్రయత్నం చేస్తాం. ఫ్యూచర్లో మనం మార్కెట్లు కట్టుకున్నప్పుడు అక్కడ తప్పకుండా అందరినీ అక్కడ షిఫ్ట్ చేస్తాం, ఎవరిని కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచాము. కాబట్టి అప్పటి వరకు కొంత సంయమనం పాటించి అందరు సహకరించాలని కోరుచున్నాం.